Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? ఓకే, మీరు లైక్ చేస్తే నా ఛానల్ ముందుకు వెళ్తూ ఉంటుంది. ఓకే, సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. సో మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. ఓకేనా? So okay, reunion manifestation techniques కావాలన్నా నా అప్రోచ్ అవ్వచ్చు. 100% రీయూనియన్ మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ అనేవి వర్కౌట్ అవుతాయి. సరేనా? ఓకే, ఒక పాజిటివ్ ఫీలింగ్తో, ఒక పాజిటివ్ ఇంట్యూషన్తో చేయాలి ఏ పరిహారం చేసినా కూడా. ఓకేనా? సరే. సో మేనిఫెస్టేషన్కి సంబంధించి ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు, మీకు గైడెన్స్ ప్రొవైడ్ చేస్తుంటాను. సరేనా? సరే. సో ఇంకా వచ్చేసి సారీ, ఎవరికైనా సరే పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వివాహంలో సమస్యలు, ప్రేమికుల మధ్య గొడవలు, నరదృష్టి, నరఘోష, చేతబడి అంటే బ్లాక్ మ్యాజిక్, విద్య, వ్యాపారము, వ్యాపారంలో ఒక స్టెబిలిటీ గ్రోత్ లేకపోవడము, విదేశీ ప్రయాణాలు, కోర్టు ఇష్యూస్, భూ తగాదాలు, ఆస్తి వివాదాలు, ప్రేమికుల మధ్య గొడవలు, సో వీటికి సంబంధించి మీకు ఏదైనా పరిహారాలు కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి, మీకు అద్భుతమైన పరిహారాలను ప్రొవైడ్ చేస్తాను. సరేనా? సరే. సో ఈ మధ్యకాలంలో కూడా చాలామందికి వాళ్ళు నేను చెప్పినటువంటి మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ కావచ్చు, రెమెడీస్ కావచ్చు, వాటి ద్వారా వాళ్ళకు రీయూనియన్ అనేది అయింది. వాళ్ళు అనుకున్నది అయితే వాళ్ళు సాధించగలిగారు మేనిఫెస్టేషన్ ద్వారా కూడా. కంగ్రాట్స్ అండి అందరికీ. నిన్న కూడా ఎవరో కాల్ చేసి చెప్పారు, సో మేనిఫెస్టేషన్ టెక్నిక్ work out అయిందని. సో కంగ్రాట్స్ అండి. సో మరి ఈరోజు రీడింగ్ మనం స్టార్ట్ చేద్దాం, సరేనా? సో మీ పార్ట్నర్ నేము, మీ partner date of birth imagine చేసుకోండి, ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతుంటాయి. సో మీ పార్ట్నర్ నేము, మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్, మీ పార్ట్నర్ ఫేస్ imagine చేసుకోండి, ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతుంటాయి. So the magician, okay, nine of swords. చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు మీ partner. So nine of swords, the world card, two of wands, the fool card, Seven of Cups, the Sun card, Page of Cups. Okay, so ఈ కార్డ్స్ అన్నీ నేను ఒకసారి క్లారిఫై చేస్తాను, సరేనా? ఓకే, సో ఇక్కడ వీళ్ళు ఏంటంటే ఇక్కడ క్లియర్గా ఏం కనిపిస్తుందంటే వీళ్ళు చాలా విపరీతంగా మిస్ అవుతున్నారట మిమ్మల్ని. అంటే మీ ఇద్దరి మధ్య నో కాంటాక్ట్ సపరేషన్ అయ్యి మేబీ 6 months కావస్తుంది, కొంతమంది విషయంలో 6 years కూడా ఉంది, కొంతమంది విషయంలో రీసెంట్గా కూడా నో కాంటాక్ట్ సపరేషన్ బ్రేకప్ నడుస్తున్నట్టుగా ఉంది. ఓకేనా? తను మీకోసము తన యాటిట్యూడ్ కావచ్చు, తన స్టబర్న్ మెంటాలిటీ కావచ్చు, ఏదైతే ఉందో నీకోసం వాళ్ళు మార్చుకోవాలనుకుంటున్నారు, మీకోసం మారుతాను అని కూడా అంటున్నారు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. అంటే వాళ్ళు చాలా విపరీతంగా మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు, మిమ్మల్ని చాలా అంటే మీకు అడిక్ట్ అయిపోయారు. ఓకేనా? మీకు చాలా అడిక్ట్ అయిపోయారు వీళ్ళు. సో మీకు అడిక్ట్ అయిన వాళ్ళు మరి కాలర్ మెసేజ్ చేయొచ్చు కదా, లేదా మీ దగ్గరికి వచ్చి కాంప్రమైజ్ అవ్వచ్చు కదా అని మీరు అడగవచ్చు. బట్ ఇక్కడ ఒకటి ఏంటంటే పాస్ట్లో మీతో చాలా మిస్యూజ్ చేశారు, అది మీకు తెలియకుండానే. ఓకేనా? సో మీరేమో అది ప్రేమ అనుకున్నారు. అంటే మీతో వీళ్ళు ఏంటంటే కొంచెం గేమ్స్ ప్లే చేశారు. ఓకేనా? మీతో గేమ్స్ ప్లే చేస్తున్నారు, అది మీకు తెలియకుండానే మీరు పడ్డారు ప్రేమలో. ఓకేనా? సో ఎంత హై ఎడ్యుకేటెడ్ అయినా సరే, ఎంత మెచ్యూర్డ్ అయినా సరే ఈ పర్సన్ మిమ్మల్ని యూజ్ చేసుకున్నారు. ఓకేనా? ఈ పర్సన్ మిమ్మల్ని ఖచ్చితంగా మీ నుంచి బెనిఫిట్స్ పొందారు, మిమ్మల్ని యూజ్ చేసుకున్నారు, మీతో గేమ్స్ ప్లే చేశారు అనేది మాత్రం పక్కా 100% ఇది. ఓకేనా? సో నేను ఎప్పుడు కూడా ఓవరాల్ ఎనర్జీస్ చెప్తుంటాను. ఓకేనా? సరే. సో ఇంకా వచ్చేసి వీళ్ళు 24/7 మీ గురించి ఆలోచిస్తున్నారు. నాన్ స్టాప్గా తనకి ఆలోచనలు కూడా వదలటం లేదు. పాస్ట్లో మీరు మీ పర్సన్ గురించి ఎలా ఆలోచించారో అలా, అంటే పాస్ట్లో మీరు మీ పర్సన్ గురించి ఎలా ఆలోచించారో వాళ్ళు అలా ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మీ విషయంలో చాలా ప్యాషన్ ఉంది. ఓకేనా? ప్యాషన్ ఉంది, ఒక ఆవేశం ఉంది. ఓకే, ఈ ఇమ్మెచ్యూర్డ్గా బిహేవ్ చేశారు. మీ పర్సన్ మిమ్మల్ని సెక్సువల్గా కూడా ఎక్కువగా ఫీల్ అవుతున్నారు, ఫిజికల్ అట్రాక్షన్ చాలా ఉంది. బట్ జగులు చేస్తున్నారు, ఎలా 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 అని, ఎలా అప్రోచ్ అవ్వాలి మిమ్మల్ని. ఇప్పుడు తను చేసిన బిహేవియర్కి ఇంకా అదేంటి కోల్డ్ బిహేవియర్కి ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు తను ఇలా బిహేవ్ చేస్తుందని పాస్ట్లో. ఇప్పుడిప్పుడే హీల్ అవుతున్నారు మీరు. మీ లైఫ్లో ఒక న్యూ స్టార్ట్ చేసుకుంటున్నారు. మీరు రిస్క్ అయినా ఇబ్బంది అయినా ఎమోషనల్గా బ్యాలెన్స్ చేసుకుంటూ ఇక్కడ ఏంటంటే మీ లైఫ్లో న్యూ బిగినింగ్ చేస్తున్నారు, చేయబోతున్నారు. బట్ ఇట్లాంటి టైంలో తను ఇక్కడ ప్రేమ అనటం కంటే ఈ ఎనర్జీస్ ఎవరో కానీ తను ఓవర్గా మిస్ అవుతుంది మీ ప్రేమ కోసము, మీ ప్రేమ కోసమో కాదు, తను లస్ట్ఫుల్ ఎనర్జీస్లో ఉన్నారు. మీ మీద లస్ట్ఫుల్ ఎనర్జీస్ ఎక్కువగా ఉన్నాయి మీ పార్ట్నర్కి. So to be frank, lustful ఎనర్జీలో ఉన్నారు మీ పార్ట్నర్. సో పాస్ట్లో ఒకసారి తప్పు చేశారు, ఇప్పుడు కూడా మీ పైన ప్రేమ ఉందా లేదా అని కూడా ఒక్కసారి మళ్ళీ మనం ఎనర్జీస్లో చూద్దాం. అంటే పాస్ట్లో అయితే చాలా తప్పు చేశారని రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ప్రస్తుతానికి మిమ్మల్ని ఎందుకు మిస్ అవుతున్నారు అంటే ఒక ఇంటిమసీ కోసం అని చెప్పేసి మీ మీద చాలా ఫిజికల్ అట్రాక్షన్ ఉంది. సో ఇట్లాంటి టైంలో వీళ్ళు ఏంటంటే మిమ్మల్ని గుండెల మీద తన్ని మిమ్మల్ని వదిలేసి అదేంటో అంటారు కదా జనరల్గా కొంచెం నాటుగా డబుల్ మీనింగ్లో, కానీ భయంకరమైన ఈగోలో ఉన్నారు. ఎందుకంటే ఒకవేళ మీరు రిజెక్ట్ చేసేసారనుకోండి, తను వచ్చి మీతో మాట్లాడి ఏదైనా కన్విన్స్ చేసుకొని ఏదైనా చేయాలని వచ్చినా మీరు బ్లైండ్గా రిజెక్ట్ చేస్తారు, అది కూడా తనకు తెలుసు. ఓకేనా? అంటే మీరంటే ఎక్కువ ప్యాషనేటెడ్గా ఉన్నారు. ఇక్కడ ఎక్కువగా ఏంటంటే తులారాశి వాళ్ళు, కుంభరాశి వాళ్ళు, కన్యా రాశి వాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారు. ఈ పర్సన్ ఒకవేళ మీ లైఫ్లోకి వచ్చి ప్రపోజ్ చేస్తే, మీరు రిజెక్ట్ చేస్తే వాళ్ళు తీసుకోలేరు. అంటే వీళ్ళకు ఏంటంటే అంత ఈగో పర్సన్స్ అనమాట. తల మీద ఉన్న కిరీటాలు కింద పడిపోతాయి, ఆనిముత్యాలు రాలిపోతాయి. సో వాళ్ళ ఈగోని హర్ట్ చేసుకోవడం వాళ్ళకి ఇష్టం లేదు, ఎందుకంటే వాళ్ళకు అంత భయంకరమైన ఈగో అన్నమాట. సో మీ మైండ్ సెట్ ఏంటంటే మీ థింకింగ్ ఏంటి అనేది ఇప్పుడు అర్థమవుతుంది వాళ్ళకి. ఎందుకంటే మీరు దూరం పెడుతున్నారు ఇప్పుడు, వాళ్ళకి అర్థమవుతుంది మీరు దూరం పెడుతున్నప్పుడల్లా. సో ఇక్కడ వాళ్ళ పప్పులు ఉడికే అవకాశం లేదు, ఎందుకంటే మీరు అడిగే క్వశ్చన్స్కి ఏది వాళ్ళ దగ్గర సమాధానం లేదు. ఒకవేళ మీరు రిజెక్ట్ చేస్తే then what next అన్నట్టుగా ఉన్నారన్నమాట వీళ్ళు. అంటే ఇక్కడ సో అన్ని రకాలుగా ఆలోచిస్తున్నారు. సో ఒక రూడ్ పర్సన్ అన్నమాట. సో ఇది ఎవరి ఎనర్జీ సో మీరే చూసుకోండి. సో వాళ్ళు ఎక్కువ ఆలోచిస్తున్నారు, ఒక క్లారిటీ తీసుకోవాలని అనుకుంటున్నారు. మీ నుంచి వచ్చే ఆన్సర్ని బట్టి మీతో రిలేషన్ని కొనసాగించాలా ఏంటి అనేది వాళ్ళే తప్పు చేసి వాళ్ళే ఆప్షన్ ఇవ్వడం అంటే ఇదేనేమో, ఓకేనా? సో మేబీ వాళ్ళకి కమిట్మెంట్ ఇవ్వటం లేదు. పాస్ట్లో ఒక కమిట్మెంట్ ఇవ్వలేక, ఏమీ చెప్పలేక గేమ్స్ ఆడారంటే, గేమ్స్ ఆడడం మీన్స్ సాకులు వెతకారన్నమాట. ప్రపంచంలో లేని సాకులన్నీ వీళ్ళ దగ్గరే ఉన్నాయన్నమాట, అది మీకు తెలుసు. ఓకేనా? అంటే వీళ్ళు ఏంటంటే పాస్ట్లో మీతో చిన్నదానికి పెద్దదానికి కూడా డిస్కషన్స్, గొడవలు, ఓకేనా? వాళ్ళు స్టబాన్ మెంటాలిటీ చూపించడము, యాటిట్యూడ్ చూపించడం, ఎవరి దగ్గర లేని ఇన్స్టెంట్ సాకులు ఉంటాయి అన్నమాట వీళ్ళ దగ్గర. అప్పటికప్పుడే ఇన్స్టెంట్ సాకులు వెతుకుతారు, అప్పటికప్పుడే అబద్ధాలు చెప్తారు. అంటే కొంతమంది విషయంలో వీళ్ళు మేబీ టెంపుల్స్లో మ్యారేజ్ చేసుకుంటానో లేకపోతే ఎంగేజ్మెంట్ దాకా వచ్చి ప్లేట్ ఫిరాయించడం లాంటివి అయితే జరిగినట్టు కనబడుతుంది. అంటే ఇప్పుడు తను చేసిన తప్పులకు రిగ్రెట్ అవుతున్నారు. మీ మదర్లీ నేచర్, మీ ఎమోషనల్ క్యారెక్టర్, మీ కేరింగ్, మీ కేరింగ్ ఎనర్జీస్, ఒక మెచ్యూరిటీ, ఒక అమ్మతనం అనేది కనిపిస్తుంది మీలో. అంటే చాలా కేర్ కనబడుతుంది మీలో. ఇప్పుడు దాన్నే వీళ్ళు మిస్ అవుతున్నారు. చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు అన్నమాట వీళ్ళు. స్లీప్లెస్ నైట్స్ నడుస్తున్నాయి, నిద్ర లేని రాత్రులు గడుపుతున్నారు వీళ్ళు. సో కానీ ఇప్పుడు వీళ్ళు తన కోసము, ఇప్పుడు వీళ్ళు మీకోసం తనను తను మార్చుకుంటున్నారు. తన మైండ్ సెట్ కూడా చేంజ్ అయింది అని చెప్తున్నారు మీ పార్ట్నర్. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నాను నేను అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. సో తన మనసులో ఉన్న ప్రతి ఫీలింగ్, ప్రతి ఎమోషను, సో మీకు చేసిన అన్యాయానికి ప్రతి ఒక్కటి, మీకు చెప్పిన అబద్ధాలకి, సాకులకి అన్నింటికి కూడా వాళ్ళు సమాధానం చెప్పాలనుకుంటున్నారు మిమ్మల్ని అప్రోచ్ అయ్యి. సో ఓవరాల్గా అయితే మీ పార్ట్నర్లో చాలా చేంజెస్ వచ్చాయి. ఈ ఎవరు ఎనర్జీస్ కానీ మీరే చూసుకోండి, ఓకేనా? సో నేను నంబర్స్ కూడా చెప్తాను. సో ఇక్కడ వృషభ రాశి వాళ్ళు కూడా ఉన్నారండి, చెప్పడం మర్చిపోయాను. నంబర్స్ వచ్చేసి 7, 19, 1, 9, 21, 2, 31, 49, 39, 19 ఈ నెంబర్స్ కనిపిస్తున్నాయి, ఓకేనా? సో మరి అంటే ఈ నెంబర్స్ ఏంటంటే మీ పార్ట్నర్ది కానీ మీది కానీ, మీరు డేట్ ఆఫ్ బర్త్ అయి ఉండొచ్చు, మీరు ఇద్దరు కలిసిన ఏదైనా డేట్ అయి ఉండొచ్చు, ఓకేనా? ఓకే, మరి ఎనర్జీస్ ఎవరో కానీ మీరే చెక్ చేసుకోండి. అట్లీస్ట్ ఈ ఎనర్జీస్ వచ్చేసి మీకు ఒక 20 to 30% resonate అయినా కూడా ఇది మీ రీడింగ్ లాగా తీసుకొని మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు, ఓకేనా friends? Okay, thank you friends, all the best.